Welcome back to my channel. ఈరోజు మనము మరణం తర్వాత సెకండ్ ఎపిసోడ్ చూసుకుందాము. నేను ఒక్కదాన్నే కూతురు కావడంతో గారాబంగా పెరిగాను. కానీ మా అమ్మ గురించి ఇక్కడ చెప్పుకోవాలి. తను ఒక పద్ధతిగా నన్ను పెంచింది. ఏ టైంలో చదువుకోవాలి, ఈ టైంలో ఆడుకోవాలి, ఈ టైంలో టీవీ చూడాలి అని ఒక సిస్టమేటిక్గా పెంచింది. నేను ఇంత డిసిప్లిన్గా ఉన్నానంటే అది మా అమ్మే. నేను లైఫ్లో దేనికి భయపడకుండా ఏ ప్రాబ్లం వచ్చినా చిటికలో సాల్వ్ చేసేది తను. నేను ఈ స్టేజ్ రావడానికి అమ్మే కారణం. అది నేను ప్రతిరోజు గుర్తు తెచ్చుకుంటాను. మా అమ్మ నన్ను ఎలా పెంచిందో మా అమ్మాయిని నేను అలా పెంచడానికి సాయశక్తులా ప్రయత్నించాను. అందులో 100% సక్సెస్ అయ్యానని అనుకుంటాను. ఇంతలో నాకు అల్లరి వినిపించింది. టక్కుమని నా శవం వైపు చూశాను. మా అమ్మ ఏడుపు ఇంకా ఎక్కువ అవుతూ వస్తుంది. తనని ఓదార్చడం ఎవరి వల్ల కాలేదు. నాకు చాలా భయం వేసింది. తనని అన్ని విషయాలలో నేను అండగా ఉండడం వల్ల తనకెంతో ధైర్యంగా ఉండేది. ఇప్పుడు తనని ఎవరు ఓదార్చుతారు అని ఆలోచిస్తూ ఉన్నాను. ఇంతలో నా అంత్యక్రియల కోసం వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఇంతలో అంత్యక్రియలు చేయడానికి ఒక వ్యక్తి వచ్చాడు. అతను నా విషయాలన్నీ అడిగి తెలుసుకుంటున్నాడు. వీళ్ళు అతనితో నేను ఎలా చనిపోయానో చెబుతూ ఉన్నారు. నాది యాక్సిడెంట్ కేసు అని వాళ్ళు చెబుతూ ఉన్నారు. నాకు అప్పుడు తెలిసింది. అతను నా శవానికి ఏమేమి చేయాలో అన్నీ చెప్తూ ఉన్నాడు. అవి అన్నీ మా ఆయన పాపకి చెప్తూ ఉంటే వాళ్ళు వినే పరిస్థితుల్లో వాళ్ళు లేరు. వాళ్ళంతా ఇద్దరు బాధలో ఉండడంతో మా చిన్నాన్న ఉన్నాడు. ఆయన అతనితో మాట్లాడుతున్నాడు. తను తల ఊపుతున్నాడు. నేను నా శవంపైనే ఉన్నాను. అంటే నేను ఈ శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళాలి. ఎప్పటికీ ఈ శరీరంలో ప్రవేశించలేను. దీన్ని శాశ్వతంగా విడిచిపెట్టి వెళ్ళాలి. నా జీవితం ముగిసిపోయింది. నా బాధ వర్ణనాతీతం. నేను ఎలా వెళ్ళాలి? జీవితం ఇంత క్షణభంగురమా? ఎంతోమంది ఎన్నో విధాలుగా చెప్పినా బ్రతికున్నంత వరకు వాళ్ళ మాటలు వినము, వాళ్ళ గురించి పట్టించుకోము. దాన ధర్మాలు చేయమంటారు, పేదలకు మీకు తోచినంత సహాయం చేయమని చెప్తారు. కానీ ఆ దేవుడు చివరి దశలో మీతో వచ్చే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. మంచితనమే మిమ్మల్ని కాపాడుతుందని చెబుతూ ఉంటారు. నాకెందుకు ఇలా జరిగింది? మా అమ్మాయి ఒక్కతే కూతురు. తనని నేను ఎంతో అల్లారు ముద్దుగా పెంచాను. తన పెండ్లి అంగరంగ వైభవంగా చేయాలని ఎన్నో కలలు కన్నాను. దేవుడు అవన్నీ నెరవేర్చలేదు. నేను వెళ్ళిపోతున్నాను. మా అమ్మాయిని ఎవరు చూసుకుంటారు? ఈ లోకంతో నాకు సంబంధం తెగిపోయింది. దేవుడు నా విషయంలో ఎందుకు ఇలా చేశాడు? వేరే వాళ్ళు కష్ట పరిస్థితిలో ఉన్నప్పుడు నేను వాళ్లకు ఎంతో సాయం చేశాను. నా విషయంలో ఎందుకు ఇలా జరిగింది? ఇంతలో వాళ్ళు ప్రొద్దున అంత్యక్రియలు చేయాలని నిర్ణయించుకున్నప్పటికీ మా అమ్మాయిని ఓదార్చడం ఎవరి వల్ల కాలేదు. వాళ్ళంతా ఎంత తొందరగా శవాన్ని దహనం చేసే అంత మంచిది అని అనుకుంటున్నారు. రాత్రి అయితే ఇంకా కష్టము కార్యాలు చేయడానికి అని ఎంత తొందరగా చేస్తే అంత మంచిదని అనుకుంటున్నారు. నేను ఎన్నో కలలు కన్నాను. మా అమ్మాయికి పెళ్లి చేసి వాళ్ళ పిల్లల్ని కూడా చూడాలనుకున్నాను. కానీ నాకు దేవుడు ఎందుకు ఇదంతా చేశాడు? నేను చుట్టూ చూశాను, వాళ్ళంతా అలిసిపోయి ఉన్నారు. వీళ్ళలో ఎంతమందికి నిజమైన ప్రేమ ఉందో నాకు తెలియదు. వీళ్ళు ఎంత ఇది ఏంది అని తొందరగా కార్యమైపోతే ఇంటికి తొందరగా వెళ్ళవచ్చు అని అనుకుంటున్నారు. నేను వాళ్ళందరినీ విడిచిపెట్టి శాశ్వతంగా వెళ్ళిపోబోతున్నాను. దీనికోసం నేను ఎంతో కష్టపడ్డాను. జీవితంలో అన్ని సుఖాలు అనుభవించాలని అందరూ ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. ఉండడానికి ఖరీదైన బంగళాలు, తిరగడానికి కార్లు, వేసుకోవడానికి నగలు, ఈ శరీరం శాశ్వతమని ఎంతోమంది అనుకుంటారు. కానీ ఈ శరీరం ఎంత అశాశ్వతం. మనం కొన్న ఖరీదైన కార్లు, బంగళాలు అన్నీ ఉంటాయి. కానీ మనిషి ఎంత అశాశ్వతము అని నాకు ఇప్పుడు తెలుస్తుంది. ఇంతలో అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. దానిలో అందరూ ఇష్టం లేని విధంగా చేసుకుంటూ పోతున్నారు. నా శరీరానికి స్నానం చేయించాలని వాళ్ళు నలుగురు ఆడవాళ్ళను వచ్చి ఆ శరీరాన్ని ఎత్తుతున్నారు. వాళ్ళకి నీళ్ళు ఇచ్చి అన్నీ చేస్తున్నారు. వాళ్ళంతా స్నానం చేయించారు. ఆ తర్వాత అన్ని కార్యక్రమాలు పూర్తి చేసి శ్మశానానికి తీసుకుని వెళ్ళడానికి కార్యక్రమాలన్నీ పూర్తి చేసి శ్మశానానికి తీసుకుని వెళ్ళడానికి చైతన్య రథం వచ్చింది. అది నా శవాన్ని దహనం చేయడానికి మా ఆయనే చేయాలి. ఆయన ఇప్పటికీ శక్తిని కోల్పోయాడు. ఆయన లేని శక్తిని తెచ్చుకొని అందరితో మాట్లాడుతున్నాడు. మా పాప కూడా ఇద్దరు బలవంతంగా ముందుకు వెళ్తున్నారు. నేను వాళ్ళ పక్కనే ఉన్నాను, కానీ వాళ్ళకి కనిపించను. వాళ్ళ పక్కనే వెళ్ళి వాళ్ళను ఓదార్చడానికి ప్రయత్నిస్తున్నాను. నా శరీరం దహనం కావడం నాకు ఇష్టం లేదు. ఎందుకు నా శరీరం పోతే ఈ లోకంతో నాకు అన్ని బంధాలు తెగిపోతాయి ఎలా అని ఆలోచిస్తూ ఉన్నాను. నాకు వాళ్ళకి నచ్చ చెప్పాలని ప్రయత్నిస్తున్నాను. నా శరీరంతో పాటు నేను పక్కనే వెళ్తున్నాను. వాళ్ళు శ్మశానానికి తీసుకొచ్చారు. అన్ని కార్యక్రమాలు తొందరగా జరుగుతున్నాయి. అక్కడ నాకు నిప్పు పెట్టినప్పుడు బిగ్గరగా మా ఆయన, పాప ఏడుస్తూ ఉన్నారు. ఇంతలో ఆ శరీరం కాలిపోబోతుంది. నేను దాని చుట్టూ తిరుగుతూ ఉన్నాను. ఆ మంటకు దగ్గరలో ఉన్న నాకు అంతా బాగా కనిపిస్తుంది. నాకు బాధ ఎక్కువైంది. నా రోదన ఎవరికీ వినిపించలేదు. వాళ్ళంతా ఇంటికి వెళ్తున్నారు. వాళ్ళతో పాటు నేను మళ్ళీ పయనమయ్యాను. అంటే నేను ఇంకా ఇక్కడ 11 రోజులు గడువు ఉంది. అంతవరకు నాకు మోక్షం లేదు. అంతవరకు మా వాళ్ళను చూసుకోవచ్చని ఆశ. మా ఇంట్లో ఎవరో ముఖ్యమైన వాళ్ళుండి మిగతా వాళ్ళంతా వెళ్ళబోతున్నారు. నేను, మా ఆయన, మా పాప వాళ్ళతో పాటే ఉన్నాను. నాకు తెలుసు వాళ్లకు నేనే లోకమని. నేను లేని ఆ ఇంటిని ఊహించుకోలేరు. కానీ వాళ్ళు ధైర్యం తెచ్చుకోవాలి. నేను లేకుండా ఇప్పటి నుంచి వాళ్ళ జీవితాన్ని వాళ్ళు ధైర్యంగా ఎదుర్కొనే శక్తిని ఇమ్మని భగవంతుణ్ణి ప్రార్థించాను. తర్వాత ఏమైందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. ఈ వీడియో నచ్చితే లైక్.